Eroje నిర్జల ekadasi. ఈరోజు రాత్రి ఏడులోపు palu పసుపుతో మీ గుమ్మం దగ్గర ఈ విధంగా చేసి చూడండి. మీరు ఊహించలేని ద ధనాకర్షణ జరుగుతుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. నిర్జల ఏకాదశికి ఎంతో శక్తులు ఉంటాయి. శుక్లపక్షం జ్యేష్ఠమాసంలో వచ్చే ఏకాదశిని నిర్జల ekadasi అని పిలుస్తూ ఉంటారు. ఈ ekadasi రోజున సాయంత్రం సంధ్యాదీపాన్ని పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంతేకాకుండా తులసి కోటకి ప్రత్యేక పూజలు చేయాలి. తులసి కోటకి నీరుని మాత్రం పోయకూడదు. తులసి కోట దగ్గర పాలను మాత్రమే పోయాలి. ఎందుకంటే తులసిని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఈ ekadasi రోజున లక్ష్మీదేవి ఉపవాసాన్ని పఠిస్తుంది గనుక నిర్జల ekadasi రోజున తులసి చెట్టుకి నీరుని పోయకూడదు. అంతేకాదు, మామూలు ekadasi రోజుల్లో కూడా తులసి చెట్టుకి నీరుని పోయకూడదు. కేవలం పాలల్లో కొంచెం పంచదారని కానీ లేదా బెల్లం ముక్కని కానీ వేసి దానిని మాత్రం తులసి చెట్టుకి పొయ్యాలి. అదేవిధంగా రావి చెట్టుని నిర్జల ekadasi రోజున పూజిస్తే గనుక సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎందుకంటే రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా శాస్త్రం కూడా అదే చెబుతుంది, రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని. అలానే విష్ణుమూర్తి వరాహ రూపాన్ని దాల్చినటువంటి ఫోటో మీ దగ్గర ఉంటే గనక ఆ ఫోటోకి ప్రత్యేక పూజలు చేయడం వల్ల సంపద బాగా పెరుగుతుంది. వరాహుణ్ణి ఈ ekadasi రోజున ప్రత్యేకించి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి పూజించాలి. అప్పుడు సకల సంపదలు కలిగి తీరుతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. చాలామంది ఇంట్లో డబ్బు ఎంత సంపాదించినా నిలవదు. ఎంతో కష్టపడి పనిచేస్తుంటారు. కానీ ఆ పనిలో అద్భుతమైన ఫలితాన్ని చూడలేరు. వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వారికి దక్కదు. అందుకే చాలామంది కష్టపడుతూ ఉంటారు. ఎంతో కష్టపడినప్పటికీ వారి కష్టానికి కొంచెం కూడా ప్రతిఫలం అనేది లభించదు. వారు ఎంత తిప్పలపడి పనిచేసినా నెల తిరిగేసరికి మళ్ళీ చేతిలో చిల్లిగవ్వ మిగలదు. అలా ఎందుకు జరుగుతుందో అని ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంత కష్టపడినా మాకు మాత్రం మంచి ఫలితం రావట్లేదు అని అంటూ ఉంటారు. అలానే లక్ష్మీదేవి కటాక్షం కోసం పూజిస్తూ ఎన్నో రకాల పూజలు, పరిహారాలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉంటారు. మనం ఎంత సంపాదించినా ఏం చేసినా కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టుగా మన సంపాదన మొత్తం కూడా మంచి లైఫ్ని ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఖర్చు పెడుతూ ఉంటాము. చాలామంది ఎంత కష్టపడినా అలాంటి జీవితాన్ని వారు గడపలేకపోతున్నారు. అలాంటి వారికి ఎందుకు ఎంత కష్టపడినా మంచి జీవితాన్ని గడపలేకపోతున్నారు అంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం లేకపోవడం వల్లే, దరిద్ర దేవత వారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుండడం వల్లే వారికి మంచి జీవితం అనేది అనుభవించకపోవడానికి కారణం. మరి జ్యేష్ఠాలక్ష్మిని బయటికి పంపించి ఆ లక్ష్మీదేవి ఇంటికి ఆహ్వానించాలి అంటే గనక ఖచ్చితంగా ముఖ్యంగా ekadasi రోజుల్లో ఉపవాస్యాన్ని పఠించి కేవలం పాలు పండ్లను మాత్రమే తీసుకుంటూ విష్ణుమూర్తి నామస్మరణ చేసి లక్ష్మీదేవిని అష్టోత్తరాలతో ఇంట్లోకి ఆహ్వానించాలి. అలా చేస్తే గనక మన సంపద అంతకంతా పెరిగి ఐశ్వర్యం అనేది లభిస్తుంది. సంపదకి ఎలాంటి లోటు అనేది ఉండనే ఉండదు. ఇక ఎంత కటిక పేదవాడు అయినా అపర కుబేరుడు అవుతాడు. విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి రోజు ekadasi. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారాన్ని భుజించకూడదు. అలా తెలిసి తెలియక మాంసాహారాన్ని భుజిస్తే గనక మన సంపద మొత్తం కూడా హరించుకుపోతుంది. ఈ ekadasi రోజున ఎవరైతే ఉపవాసాన్ని పఠిస్తూ రోజంతా లక్ష్మీదేవి విష్ణుమూర్తిని ఆరాధిస్తూ నామస్మరణ చేస్తూ విష్ణుమూర్తికి పసుపు రంగు పువ్వులతో అర్చించి పసుపుతో అభిషేకాన్ని చేసి పసుపు రంగు దుస్తులను గనుక విష్ణుమూర్తి దగ్గర పెడితే సకల దరిద్ర పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మాల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యఫలంతో kotiswarulu autharu. కోరిన కోరికలు తీరుతాయి. ఎలాంటి ఆటంకాలు లేకుండా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఘన విజయాన్ని సాధించగలుగుతారు. పెళ్ళిళ్ళు కాక బాధపడుతున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు అందరూ కూడా ఈ నిర్జల ekadasi రోజున తులసి కోట వద్ద ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టండి. అలా పెట్టి తులసి కోటకి పాలను పోసి ఐదు ప్రదక్షిణలను తులసి చెట్టు చుట్టూ చేసి ఆవు నెయ్యితో దీపాన్ని తులసి కోట దగ్గర పెట్టి పసుపు రంగు ఎరుపు రంగు కలిపినటువంటి పువ్వులతో తులసి మాతను అర్చిస్తూ తులసి కోట వద్ద ఆదిత్య హృదయ నామస్మరణ చేయాలి. అలా చేస్తే సకల దరిద్రాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో కలహాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, మన చుట్టూ ఉన్నటువంటి మనకు కంటికి కనిపించని, మన కండ్లకి తెలియని కూడా తెలియని ఒక దరిద్రపు దుష్టశక్తి ఏదైతే మన చుట్టూ ఉంటూ మన ఇంట్లో ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుందో ఆ దుష్టశక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ అదంతా కూడా మన నుండి వెళ్ళిపోతుంది. మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. మనకు ఏ విషయంలో ఆపద వచ్చినా సరే అది ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ లేదా గ్రహ దోషాలు, గ్రహాలనేవి మనకు అనుకూలించకపోవటం వల్లే ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలానే నిర్జల ekadasi రోజున దానం చేస్తే గనుక మనకున్నటువంటి గ్రహ దోషాలు, గ్రహ బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఒక అద్భుతమైన లైఫ్ని మనం ఎంజాయ్ చేయగలుగుతాము. అన్ని పనుల్లో విజయాన్ని సాధించగలుగుతాము. ఈ ekadasi రోజున చేసే దానం, స్నానం, తపస్సుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. నిర్జల ekadasi రోజున ఉపవాస్యం పఠించిన, దాన ధర్మం చేసిన, పేదవారికి వస్త్రదానం చేసిన, నీరుని దానం చేసిన ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. నీరుని షర్బత్, ముఖ్యంగా షర్బత్ని ఎవరైతే గుడిలో దానంగా ఇస్తారో అలాంటి వారికి కోటి మందికి అన్నదానం చేసిన దానికంటే ఎక్కువ పుణ్యఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఈ నిర్జల ekadasi రోజున సాయంకాలం గుడిలో ఎవరికైనా, పేదవారికి కావచ్చు, ఎవరికైనా సరే షర్బత్ని దానంగా ఇవ్వండి. అలా ఇస్తే మీ సంపద అమాంతం పెరిగిపోతుంది. మీకున్నటువంటి గ్రహ దోషాలు, గ్రహ బాధలు, పీడలు, మీకు గ్రహాలు అనుకూలించకపోయినా, మీకు గురుబలం లేకపోయినా ఇలా దానం చేయడం వల్ల మీ జాతకంలో గురుబలం కూడా బాగా పెరిగి మీ అన్ని పనుల్లో మీకు మంచి విజయం కలుగుతుంది. అదేవిధంగా గురుబలం మనకుంటే గనక మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. పనుల్లో ఏ ఆటంకాలు ఉన్నా అన్నీ తొలగిపోయి వెనుకబడిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఇక ఈరోజు తులసి కోటకి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే గనక మనకున్నటువంటి సమస్త పాపాలన్నీ తొలగిపోతాయి. తులసి దగ్గర రంగురంగుల పూలతో పూజించి ఎరుపు రంగు వస్త్రాన్ని తులసి దగ్గర పెట్టి దీపం ధూపం నైవేద్యాన్ని చూపించడం వల్ల సమస్త పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు సాయంత్రం ఏడులోపు పచ్చి పాలను తీసుకోండి. అందులో అవి ఆవు పాలైతే ఇంకా మంచిది. అందులో ఒక చిటికెడు పచ్చ కర్పూరాన్ని కలపండి. అంతేకాకుండా ఒక చిటికెడు పసుపుని కూడా కలపండి. అలా పసుపు పచ్చ కర్పూరాన్ని కలిపినటువంటి పాలను గుమ్మం దగ్గర చల్లండి, అంతే. ఆ తర్వాత గుమ్మానికి ఎడమ వైపున ఆవు నెయ్యితో వెలిగించిన దీపాన్ని పెట్టండి. అలా పెట్టడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు చాలా అద్భుతమైన రోజు, అస్సలు ఎవ్వరు కూడా మిస్ కాకుండా ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. సమస్త పాపాలన్నీ పోయి kotiswarulu autharu.